మనం రాత్రి పడుకునే ముందు లేదా మనం wake up till bed time వరకు కొందరు ఫ్రూట్ డైట్ అన్నట్టు చేస్తుంటారు. లేదా నైట్ పూట ఫుడ్ ఆహారం తీసుకున్నా కూడా ఫ్రూట్స్ అనేది తీసుకుంటుంటారు చాలామంది. కానీ ఆడ చాలామంది తీసుకునే ఫ్రూట్స్లో ఎక్కువ ఎలాంటి ఫ్రూట్స్ తీసుకుంటున్నారు అనేది కూడా ముఖ్యం. ఎందుకు అనంటే ఈ మధ్యకాలంలో చూస్తే ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక ఒబేసిటీ పర్సన్ అనేది ఉంటాడు. లేదా వాళ్ళ ఫ్రెండ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నథింగ్ బట్ డయాబెటీస్, వీళ్ళైతే ప్రతి ఒక్కరు ఉంటారు, ప్రతి ఒక్క ఇంట్లో లేదా ప్రతి ఒక్క స్ట్రీట్లో ఉంటారు. వీళ్ళిద్దరూ బోత్ బెస్ట్ ఫ్రెండ్స్ అని కూడా మనం చెప్పవచ్చు. అందుకు ఫ్రూట్స్ ఎలాంటివి తీసుకోవాలి, ఒకవేళ తీసుకున్నట్టయితే ఎలాంటివి తీసుకోవాలి. ఒకటి చూసుకున్నట్టయితే glucose nothing but insulin resistance తక్కువ ఉన్న ఫ్రూట్స్ అనేది తీసుకోవాలి. అవి ఏమేమి ఏ ఏ దాంట్లో ఎక్కువ తక్కువ ఉంటాయంటే ఒకటి ప్రొమోగ్రనేట్ కావచ్చు, కివి కావచ్చు, డ్రాగన్ కావచ్చు, గ్వావా కావచ్చు, పపాయ కావచ్చు. ఇవన్నీ దాంట్లో ఏమవుతుందంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది, కాల్షియం ఎక్కువ ఉంటుంది. ఫైబరు వైటమిన్స్ మినరల్స్తో పాటు వీళ్ళ దాంట్లో పొటాషియం ఇవి కూడా ఎక్కువ ఉండడం జరుగుతుంది. మళ్ళీ గ్లూకోజ్ రెసిస్టెన్స్ పెంచే ఫుడ్ ఏవేవి అంటే ఒకటి బనానా, మ్యాంగో, కస్టర్డ్ యాపిల్, చీకు, గ్రేప్స్. ఈ ఫైవ్ ఫ్రూట్స్లో ఎక్కువ గ్లూకోజ్ రెసిస్టెన్స్ అంటే ఇన్సులిన్ స్పైక్ చేసే రెసిస్టెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ఫైవ్ ఫ్రూట్స్ అవాయిడ్ చేయాలి. ఇంకోటి రెస్ట్ ఆఫ్ the fruits ఏమన్నా తీసుకోవచ్చు. నైట్ పూట తీసుకునే బదులు మిడ్ ఈవినింగ్ లాగా తీసుకోండి, స్నాక్స్ టైప్లో. స్నాక్స్ టైప్లో తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే లాంగ్ లాంగ్టివిటీ అనేది ఉండదు. అంటే మన లంచ్కు మన డిన్నర్కి లాంగ్ గ్యాప్ అనేది ఉండదు. మధ్యలో ఈ మిడ్ ఈవినింగ్ స్నాక్స్ ఇవ్వడం వల్ల లైక్ ఫ్రూట్స్, అప్పుడు ఏమవుతుందంటే మనకు ఫైబర్ వెళ్ళడం వల్ల ఆకలి కానియదు. ఇంకోటి మన బాడీలో ఏదైనా గ్లూకోజ్ రెసిస్టెన్స్ ఫుడ్ ఏమైనా స్పైక్ చేస్తున్నా కదా, ఇక్కడ ఫైబర్ వెళ్ళడం వల్ల దాన్ని స్టాప్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే మనకు ఒబేసిటీ లేదా డయాబెటీస్ ఉన్నా కూడా కంట్రోల్ కావడం జరుగుతుంది, ఒకటి పెరగకుండా. రెండో చూసుకున్నట్టయితే ఫైబర్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మన బాడీలో ఏదైతే ఇంతకుముందు సబ్క్యూటేనియస్ ఫ్యాట్ కావచ్చు లేదా అన్వాంటెడ్ ఫ్యాట్ కావచ్చు, దీనిలో బ్రేక్ డౌన్ చేయడానికే మనకు ఫైబర్ నథింగ్ బట్ పీచు పదార్థం అనేది ఇంపార్టెంట్. ఇంకోటి ప్రతిరోజు ఫ్రూట్స్ తీసుకోవాలంటే తీసుకోవాలి. అది మీ కొందరు ఇంకోటి ఇక్కడ టూ ఛాన్సెస్ ఉన్నాయి. సార్ మరి డైలీ ఈవినింగ్ తింటే మాకు బోర్ కొట్టినట్టు ఉంటుంది, లేదా మాకు తినబుద్ధి కాదు సార్, మేము జ్యూసెస్ తీసుకోవచ్చా? అది పడుకునే ముందైనా సరే లేదా ఈవినింగ్ అయినా సరే. జ్యూసెస్ అయితే అబ్జల్యూట్లీ నో. అది మీరు ఏ గ్వావా కానీ ప్రొమోగ్రనేట్ కానీ వాటర్ మిలాన్ కానీ ఏ జ్యూస్ తీసుకున్నా దానివల్ల మనకు వచ్చే లాభం ఏమీ లేదు. దానివల్ల వచ్చే నష్టమే తప్ప, ఆ నష్టం ఏంటంటే గ్లూకోజ్ రెసిస్టెన్స్ అనేది పెంచుతుంది. దాని బదులు రా ఫ్రూట్ ఎంత వీలైతే అంతనే తినండి. డైలీ నేను టూ గ్వావా లేదా టూ ప్రొమోగ్రనేట్ తినమని చెప్పట్లేదు.
దాన్ని ఏం చేసుకోండి, మిడ్ ఈవినింగ్ కొన్ని రోజులు తీసుకోండి, లేదా ఓ రోజు మిడ్ ఈవినింగ్ ఓ రోజు మిడ్ మార్నింగ్ తీసుకోండి. లైక్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత అరౌండ్ టెన్ థర్టీ లెవెన్కి అట్లా like small type of bowls of fruits తీసుకోండి. దాంట్లో లైట్ లిటిల్ బిట్ ఇట్లా గోవా పీసెస్ కానీ ప్రొమోగ్రానేట్ మిక్స్డ్ ఇప్పుడు ఫ్రూట్ సలాడ్ లాగా వితౌట్ కస్టర్డ్ తీసుకోండి. సో that ఏమైందంటే పీచు పదార్థం వెళ్ళడం వల్ల మన బాడీ హెల్తీగా ఉంటుంది. ఇంకోటి మనకు ప్రతిరోజు అట్లా ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల కూడా వైటమిన్స్, మినరల్స్, దాంతోపాటు ఫైబర్ వెళ్తుంది. ఇంకోటి మన బాడీ కూడా హెల్తీగా ఉంటుంది. చాలామంది చూస్తున్నాం ఇప్పుడు పిల్లల్లో చూస్తే ఫ్రూట్స్ తినట్లేదు. ఎందుకు అని అంటే తినబుద్ధి కావట్లేదు, లేదా నాకు ఇష్టం లేదు ఫ్రూట్ అని అంటారు. అది ఎవరి దగ్గర మిస్టేక్? పేరెంట్స్ దగ్గరనే మిస్టేక్. ఎందుకనంటే వాళ్ళకి టైం లేదని చెప్పేసి పిల్లలకి ఎడ్యుకేట్ చేయడం లేదు. నేను చాలా ఫంక్షన్స్లో కూడా చూస్తుంటా, పెద్దవాళ్ళు తింటుంటారు తప్ప చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే ఫ్రూట్స్ నాకు ఇది పడదు, లేదా అది చేదు ఉంది. ఇప్పుడు మన ఎగ్జాంపుల్ మన కివి తీసుకుంటాము, లేదా డ్రాగన్ తీసుకుంటే కొంచెం అది తీపిగా ఉంటుంది, కొంచెం చేదుగా ఉంటుంది. అట్లా అంటే ఈ విధంగా ఫ్రూట్స్ అనేది తీసుకోవడం వల్ల ఏమైతే ఫైబర్ వెళ్తుంది, కాల్షియం వెళ్తుంది, దాంతోపాటు మనకు వైటమిన్స్, మినరల్స్ వెళ్ళడం వల్ల ఒబేసిటీ ఉన్నా డయాబెటీస్ ఉన్నా కంట్రోలే అవుతుంది. లేదా ఇంకోటి చాలా మంది చూస్తున్నాం, from wake up till bed time కూడా కొంతమంది ఫ్రూట్ డైట్ అన్నట్టు తీసుకుంటుంటారు. అది కొంతమందికి మాత్రమే పడుతుంది, అందరికీ కాదు. నాకు ప నాకు పడుతుంది, మీకు పడకపోవచ్చు, లేదా మీకన్నా పడవచ్చు, నాకన్నా పడకపోవచ్చు. సో అది వద్దని చెప్పడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క డైటీషియన్ మళ్ళీ వాళ్ళ వాళ్ళ డైటీషియన్ ఇచ్చింది తప్ప అంటే అబ్సల్యూట్లీ నో. అది బాడీ కండిషన్ బట్టి మనం తీసుకోవాల్సి వస్తుంది ఆ డైట్, ఏ డైట్ అయినా సరే. అందుకు ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే, లేదా ఇలాంటి ఫ్రూట్ డైట్ని మనం ఏం చేసుకోవచ్చు అంటే మిడ్ ఈవినింగ్ లేదా మిడ్ మార్నింగ్ తీసుకోవడం వల్ల కొంచెం మనము breakfast to lunch, lunch to డిన్నర్కి gap అనేది తగ్గించడం వల్ల మనకు బాడీ అనేది హ్యాపీగా ఫీల్ కావడం జరుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. That's it friends, thank you.